నమస్తే. నమస్తే.
అన్న, ప్రధానంగా అంటే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి మొదట్లో చాలామంది పాస్టర్లు మాట్లాడారు, కానీ ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి, అంటే మొదట్లో అనుమానాలు వ్యక్తం చేసిన ఎవరు కూడా ఇప్పుడు మాట్లాడట్లేదు. ఇప్పుడంతా కూడా కొత్త వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా ఇది హత్య అని కరాఖండిగా హిందూ సంఘాల మీద ఇంకా కూడా చెప్తా ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మాట్లాడే చిల్లర పాస్టర్లు వీళ్ళ మనస్తత్వం ఏంటంటే, చనిపోయిన తర్వాత ప్రవీణ్ పగడాలకి ఇంత పాపులారిటీ వచ్చింది అని చూసిన తర్వాత నేను కూడా చచ్చిపోతే నాకు ఇంత పాపులారిటీ వచ్చిద్దని ఆ దురాశతో వాళ్ళే యాక్సిడెంట్ చేసుకుని చచ్చిపోయే రకం వీళ్ళు. పాపులారిటీ పిచ్చితో ఏం చేయడానికి కూడా వెనకాలరు వీళ్ళు. దానిలో భాగంగానే నెక్స్ట్ నేనే, నెక్స్ట్ నేనే అంటే వీళ్ళు ఉబలాట పడుతున్నారు. ప్రవీణ్ పగడాలకి ఎంత పాపులారిటీ వచ్చింది కదా, యాక్సిడెంటు అటాకో చేసి నాకు కూడా అంత పబ్లిసిటీ చేయండి అని చెప్పి వీళ్ళు ఉత్సాహం చూపిస్తున్నారనమాట. అది వీళ్ళకి కావాల్సింది.
కానీ అంటే ఇటీవల వచ్చిన సీసీటీవీ ఫుటేజ్లు మీరు చూసారు, అందరూ చూసాం. అంటే ఈ సీసీటీవీ ఫుటేజ్ కూడా హిందూ సంఘాల మ్యానిపులేట్ చేసి ఈ ఫుటేజ్ని క్రియేట్ చేశారు. అది కూడా ప్రధానంగా ఏఐ జనరేటెడ్ ఫుటేజ్. అంటే నిన్న జరిగిన యాక్సిడెంట్ ఇన్సిడెంట్ మీరు చూశారు, లారీ మిస్ అయింది, తర్వాత బస్సు కూడా మిస్ చేసిన పరిస్థితి. అది కూడా ఏఐ జనరేటెడ్ ఫుటేజే, కావాలని రాజకీయం చేసి హిందూ సంఘాలు మ్యానిపులేట్ చేస్తున్నాయి అంటున్నారు.
కొంతమంది ఏమో డూపుని పెట్టేసి ఇతను ఆ బట్టలు, ఆ బుల్లెట్ అన్నీ కూడా డూప్కేసేసి అతను ట్రావెల్ చేస్తూ వచ్చాడని చెప్పి చెప్పారు.
అవును.
మొన్నటిదాకా విజయవాడ వరకు ప్రవీణే వచ్చాడు, విజయవాడ తర్వాత మారిపోయాడని చెప్పారు. ఇప్పుడు విజయవాడకి పూర్వం అంతకు ముందు కూడా ఫుటేజ్లన్నీ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఏమంటున్నారు, ఏకంగా ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ నగర్ నుంచి డూప్ మారిపోయాడు అంటున్నారు. రేపు ఇంటి నుండి బయలుదేరిన ఫుటేజ్లు కూడా వస్తాయి, అప్పుడు ఇంట్లోనే మారిపోయాడని చెప్తారు. లేదా రెండు రోజుల నుంచి డూపే ఇంట్లో తిరుగుతున్నాడని కూడా చెప్తారు వీళ్ళు. వీళ్ళకి అసలు దిగజారటం మొదలు పెడితే ఇంతవరకే అనే ఉండదు. ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తారు వీళ్ళు. ఈ పాస్టర్లు మేము పడుతున్నాం కదా ఎప్పటి నుంచో, పాస్టర్లు మేము కౌంటర్ ఎన్నో చేసాం.
అవును.
వీళ్ళ మనస్తత్వం నాకు తెలుసు. వీళ్ళు
అంటే మీరేం చెప్పదలుచుకున్నారు ఈ సీసీటీవీ ఫుటేజ్ ఎంత చూసిన తర్వాత? అంటే ముందట్లో మనకున్న అనుమానాలు వేరు, ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ చూస్తున్న తర్వాత కొంత మనం పర్స్పెక్టివ్ కూడా మారింది. అంటే బేసిక్గా ఇది ఇంత జరిగిందా అనే దాని మీద మీరే మీరేం చెప్పదలుచుకున్నారు ఈ సీసీటీవీ ఫుటేజ్?
ఫస్ట్ పోలీసులు అనుమానాస్పద మృతిగా నమోదు చేయడానికి కూడా ఒకే ఒక కారణం ఏంటంటే, ఈ బాడీ మీద బుల్లెట్ ఇలా పడింది, యాక్సిడెంట్ అయితే ఇలా పడుతుందా, లేదు వీళ్ళు కొంత గొడవ చేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి సరే మేము ఎంక్వైరీ చేస్తాం, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాం అని చెప్పి అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు. కానీ వాళ్ళు అసలు దర్యాప్తు పూర్తి చేయకుండానే ఒక్కొక్కడు సిఐడి, సిబిఐ అవతారం ఎత్తేసారు. అంటే వీళ్ళు మఫ్టీలో ఉన్న సిఐడి ఆఫీసర్లా లేకపోతే ఏంది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా అర్థం కావట్లా. ఒక్కొక్కడు ఒక్కొక్క క్రైమ్ స్టోరీ చెప్తాడు.
రైట్.
అంటే ఒక సీరియల్స్లో లేకపోతే కొన్ని బులెటిన్స్ వస్తూ ఉంటాయి కదా క్రైమ్ స్టోరీస్లో, అవి చూసి వాటిని తీసుకొని అప్లై చేస్తున్నారు.
అవును.
ఇంకొ ఇంకొక దుర్మార్గం ఏంటంటే, అసలు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక వీడియో బాగా సర్క్యులేట్ అయింది. రోడ్డు పక్కన ఎవరో ఒకళ్ళు అటాక్ చేస్తున్నట్లుగా అది ప్రవీణ్ మీదే అని చెప్పి క్రియేట్ చేశారు.
అవును. Fake video. అవును.
అంటే మీరు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఆర్గనైజ్డ్ మాఫియా పనిచేస్తుంది వెనకాల. ఇప్పుడు ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఒక కుటుంబం బాధలో ఉంది. సహజంగా ఏం చేస్తారు క్రిస్టియన్స్ అనేవాళ్ళు?
సో దాని నుంచి ఓవర్‌కమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఆ కుట్ ఆ కుటుంబాన్ని ఓదారుస్తారు, వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు.
అవును.
లేదా పోలీసులకో ప్రభుత్వానికో మాకు డౌట్లు ఉన్నాయండి దయచేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి చెప్తారు.
హెల్ప్ చేస్తారు. సపోర్ట్ చేస్తారు.
కానీ ఫేక్ వీడియోలు తయారు చేసి సర్క్యులేట్ చేసి జనాలు రెచ్చగొట్టడం ఎవరు చేస్తారు?
హ్మ్. ఖచ్చితంగా ఇన్ ఇంటెన్షన్ ఉన్నవాళ్ళే కదా!
ఒక మాఫియా చేస్తుంది.
అవును.
అదేవిధంగా ఒక సీసీ ఫుటేజ్ వచ్చింది కదా ఏలూరులో ఆయన మద్యం కొంటున్నట్లుగా, దాంట్లో ఒక కామెంట్ వచ్చింది.
హ్మ్.
లైవ్ చాటింగ్లో ఎక్కడో ఒక కామెంట్ తయారు చేసి ఆ మద్యం షాపు మాదే, ప్రవీణ్ గారు అసలు మా షాపుకు రానేరాలేదు, ఒరిజినల్ ఫుటేజ్ని మేము రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పి ఒక కామెంట్.
హ్మ్. అవును. అవును.
ఈ కామెంట్ పట్టుకుని ఇదే ఆధారం పోలీసులు అందరూ మిస్గైడ్ చేస్తున్నారు, లేకపోతే ఇవన్నీ కూడా ఫేక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు కనపడుతున్న వీడియోలు పనికిరావంట, ఎవడో అనామకుడు లేదా వీళ్ళే క్రియేట్ చేసిన ఒక ఐడితో పెట్టిన కామెంట్ ఆధారం అంట.
హ్మ్. హ్మ్.
అలాగే ఏఐ ఏఐ వీళ్ళకి తయారు చేశారు.
హ్మ్.
ఆ హెల్మెట్లో ఉన్న వ్యక్తి హెల్మెట్ రిమూవ్ చేస్తే ఇలా ఉంటాడు అని చెప్పి ఏఐతో ఒక ఒక ఫోటో తయారు చేసి, ఇప్పుడు చిరంజీవికో బాలకృష్ణకో మాస్క్ కట్టేసి ఏఐతో లోపల ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు అని చెప్పి అడిగితే ఏఐ యాజ్ it ఈస్గా చిరంజీవిని చూపించిందా?
అవును. హ్మ్. హ్మ్. చూపించదుగా.
ఎవరినో చూపించింది అది.
అవును.
అలాగే ఈ హెల్మెట్ లోపల ఉన్న వ్యక్తి ఎవరని చెప్పి ఏఐని అడిగారంట, అది ఇంకెవరినో చూపించిందంట.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు తయారు చేస్తున్న ఆధారాలు ఇవ ఇలాంటివి చూపించి జనాలు రెచ్చగొట్టడం.
అంటే